ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఇప్పుడు ఏంటంటే, మే ముఖ్యంగా ఇంట్లో దీపం వెలిగించడం, ఇంట్లో దేవత దేవతారాధన ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి ఇలవేల్పు ఉంటుంది. ఇప్పుడు మనం దాన్ని ఇడిచి విడి వదిలిపెట్టి వదిలిపెట్టినాము, అది చాలా బాధాకరం. ఆ ఇలవేల్పుకి రోజు ఒక దీపం వెలిగించి మీకు నచ్చిన శ్లోకమో ఏదో పెట్టుకొని చిన్న పిల్లలను రోజు అలవాటు చేయండి. వాళ్ళు చూడండి, ఇస్లాంలో చిన్న మూడేళ్ల నుంచి వాళ్ళని అలవాటు చేస్తారు. అలవాటు చేసినప్పుడు వాళ్ళంతా స్ట్రాంగ్గా తయారవుతారు. మళ్ళీ మనం వాళ్ళ మీద చెప్తాం, వాళ్ళ దగ్గర ఉన్న మంచి కూడా మనం కొన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి వాళ్ళు ఐదు సార్లు పూజ చేసుకుంటాడు. మన దగ్గర ఇప్పుడు బ్రాహ్మణులు సంధ్యావందనం మూడు పూటల సంధ్యావందనం చేసే వాళ్ళే కరువైపోయారు. ఒక్క బ్రాహ్మడు మాత్రమే అర్ఘ్యం ఇస్తే, సర్వే జనా సుఖినో భవంతు అని అర్ఘ్యం ఇస్తే అది చెందుతుంది అంటారు. ఈ వర్ణాలు ఉన్నాయి. ఇది మీకు మనకి నచ్చినా నచ్చకపోయినా వర్ణాలనే ఉన్నాయి. ఈ వ్యవస్థ ఉంది. ఒకళ్ళకి ఒక విభూతి ఇవ్వబడి ఉన్నది, అది ఉన్నది, అనాదిగా ఉన్నది. ఆ డిఎన్ఏలు ఉన్నాయి, అవన్నీ నిజాలు. కానీ దాన్ని మనం వైషమ్యాల కోసము, మనం మనుగడ సాగించుకోవడం కోసము, మన స్వార్థం కోసము వాడుకోకుండా దయచేసి ఇది ప్రజలందరూ ఒకసారి ఆలోచించాల్సిన విషయం.